ఏంటి చెంగయ్య గారు, బాగానే ఉన్నానని అబద్ధాలు ఆడతారు?
సన్ పాప, లేమా. ఓ సన్ పాప, లేనా? మో రియాన్సీ, లేమా. ఒక పడుకుంటుంది, కళ్ళు మూస్తుంది.
అప్పుడే ఇది మీ వరకు వచ్చిందా?
మో లేమా.
అవునండి.
మో లే, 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 లే.
నిద్ర పోతుంది, ఆమె కళ్ళు మూస్తుంది.
అర్జున్ నా బిడ్డ వానికి ఎందుకు?
కళ్ళు మూస్తుంది, పడుకొని ఆమె మీద తల పెట్టి.
అది ఎట్లా పడుకుంటుందో, ఎట్లా పడుకుంటుందో చూడువా.
తల పెట్టి ఎట్లా పడుకుంటుందో.
చూడు.
ఇది అంటే బాగుందయ్యా.
పడుకో. లే, లేమా.
ఇంటికొచ్చి వాటా కావాలని అడిగింది.
లే. ఆ, లే.
అడిగితే ఇస్తానా ఏంటి? అడగ్గానే భయపడిపోయి అమ్మో అయ్యో అంటూ ఇస్తాని.
రియాన్సీ.
మీరెలా అనుకుంటున్నారు?
ఏయ్.
ఊరుకోవయ్య చెంగయ్య.
ఆ,
మీకు తెలియని తాజా వార్త చెప్పమంటారా?
ఎటు చూస్తుంది
బాబోయ్, నాకు తెలియని వార్త చెప్తారా?
అవునండి, మీకు సంబంధించిన వార్త, మీకు తెలియని వార్త నేను చెప్తాను, వినండి. మీ వదిన గారు మీ ఇంటికి వచ్చి ఆస్తిలో వాటా అడిగారు. మీరు ఇవ్వనన్నారు.
లేమా, పనుకో, బచ్చుకో.
మీకు ఇంతవరకే తెలుసు.
బచ్చుకో. బచ్చుకో, బచ్చుకో.
కానీ మీ వదిన గారు కోర్టు కూడా
బచ్చుకో.